స్వామి శివానంద నూట ఇరవై ఎనిమిది సంవత్సరాలు జీవించారు. పద్దెనిమిది తొంభై ఆరు ఆగస్టు ఎనిమిదిన బంగ్లాదేశ్లోని సీల్హేట్ ప్రాంతంలో పుట్టారు. తన చిన్న వయసులోనే తల్లిదండ్రులను కోల్పోయారు. తర్వాత ఒక గురువు దగ్గర బ్రహ్మచర్యం తీసుకొని జీవనం కొనసాగించారు. స్వాతంత్రం తర్వాత బంగ్లాదేశ్ విడిపోవడంతో ఇండియాకి వచ్చి కాశీలో యోగా గురువుగా స్థిరపడ్డారు. ఈయన ఆరోగ్యానికి సీక్రెట్ ఏంటంటే కారాలు లేని ఉడకబెట్టిన ఆహారం తీసుకోవడం, రాత్రికి ముందే నిద్ర, రోజు సూర్యోదయానికి ముందే లేచి యోగా చేయడం, తెల్లవారుజామున సూర్య నమస్కారం, సాధారణమైన జీవితం, ఇవే ఈయన ఆరోగ్యానికి మార్గాలని చెప్పారు. నూట ఇరవై ఐదు సంవత్సరాలు జీవించినందుకు గాను రెండు వేల ఇరవై రెండులో భారత ప్రభుత్వం ఈయన్ని గౌరవ పద్మశ్రీ అవార్డుతో ఘనంగా సత్కరించారు. అవార్డు తీసుకునేటప్పుడు ఈయన ఇచ్చే మర్యాద అందరినీ ఎంతో ఆకట్టుకుంది. మే మూడు రెండు వేల ఇరవై ఐదున ఈయన మరణించారు. భారతదేశం ఆ రోజు ఒక గొప్ప వ్యక్తిని కోల్పోయింది. ఫ్రెండ్స్, మీకు తెలుసా, ఈయన కోవిడ్ వ్యాక్సిన్ తీసుకోవడానికి కూడా చాలా దూరం నడిచే వెళ్లారు. టీకా తీసుకున్న అత్యంత వృద్ధుడిగా Guinness Book of World Records కి ఎక్కారు. ఈయనపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి.